ఓం నమః శివాయ. మన శివశంకర కృప యూట్యూబ్ ఛానల్ యందు జ్యోతిష శాస్త్రంపై అవగాహన కొరకు జ్యోతిష్యం నేర్చుకుందామనే శీర్షికతో ప్రతిరోజు ఒక వీడియోని అప్లోడ్ చేస్తూ ఉన్నాము. ఇందులో భాగంగానే గత వీడియోలో మనము రాశులు రకాల గురించి తెలుసుకుంటున్నాం. అందులో భాగంగానే ఈ వీడియోలో చర, స్థిర, ద్విస్వభావ రాశుల గురించి మరియు జలరాశుల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క జలరాశుల గురించి తెలుసుకోవడం ద్వారా పూర్ణ జలరాశులు కొన్ని ఉంటాయి. ఆ పూర్ణ జలరాశుల్లో మనము బోరింగ్ కానీ బావులు కానీ త్రవ్వించినట్లయితే నీరు సమృద్ధిగా లభిస్తుంది. కనుక ఈ వీడియోలో మనము చర, స్థిర, ద్విస్వభావ రాశులు మరియు జలరాశుల గురించి తెలుసుకుందాం.
జ్యోతిషం నేర్చుకుందాం 9వ రోజు. చర, స్థిర, ద్విస్వభావ రాశులు. 12 రాశులను 3 విధములుగా విభజించారు. అవి చర రాశులు, స్థిర రాశులు, ద్విస్వభావ రాశులు. మేషరాశి, కర్కాటక రాశి, తులారాశి, మకర రాశి ఈ 4 రాశులు చరరాశులు. వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, కుంభరాశి ఇవి 4 స్థిర రాశులు. ద్విస్వభావ రాశులు అంటే చర, స్థిర రెండు స్వభావాలు కలిగి ఉంటాయి. చర అంటే కదిలేవి, స్థిర అంటే స్థిరంగా ఉండేవి. మిథున రాశి, కన్యా రాశి, ధనస్సు రాశి, మీనరాశి ఈ 4 రాశులు ద్విస్వభావ రాశులు. మేషరాశి నుండి 12 రాశులు కూడా మొదట చరరాశి, తర్వాత స్థిర రాశి, తర్వాత ద్విస్వభావ రాశి వస్తాయి. ఈ వరుస క్రమాన్ని మనం ఈ విధంగా నేర్చుకోవడం ద్వారా ఎక్కువ కాలం గుర్తుంచుకోవచ్చు. జలరాశులు మేష, తుల, వృశ్చిక రాశులు పాదజల రాశులు. వృషభ, కుంభ, ధనస్సు రాశులు అర్ధజల రాశులు. మీన, కర్కాటక, మకర రాశులు పూర్ణ జల రాశులు. సింహ, కన్య, మిథున రాశులు నిర్జల రాశులు. బావులు త్రవ్వుటకు, బోరింగ్లు వేయుటకు పూర్ణ జలరాశుల లగ్నములనే నిర్ణయించాలి. అప్పుడే నీళ్లు సమృద్ధిగా పడగలవు. ఇవి రాశులు, రకాలు. వచ్చే వీడియోలో మనం గ్రహాల గురించి తెలుసుకుందాం.